డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి 22వ తారీఖు 3వ నెల 2025, 22nd March 2025. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం ఇప్పుడు వీడియో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పట్లేక ఒక రిక్వెస్ట్, అది మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన మన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఇక టాపిక్లకి అయితే ఫస్ట్ కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుందాం. కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. ఓకే ఫ్రెండ్స్, ఓకే. దాని తర్వాత నక్షత్రం విషయానికి వస్తే ఈరోజు మొత్తం కూడా మూలా నక్షత్రం జరుగుతుంది. ఎవరైనా సరే నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలి అంటే మాత్రం ఈ మూలా నక్షత్రం ప్రకారమే దెబ్బలాట ఆడుకోవాలా. ఇక ఈ మూలా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇక్కడ నెమలి అనేది నల్ల పొడల కోడి మీద నల్ల సవల మీద గెలుస్తుంది. కాకి అనేది కోడి డేగ మీద గెలుస్తుంది. గౌడ్ నెమలి అనేది నల్ల కాకి మీద, పచ్చ కాకి మీద, కాకి మీద, నల్ల పొడల కోడి మీద గెలుస్తుంది. పచ్చ కాకి అనేది శుద్ధ కాకి మీద గెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి నల్ల సవల అనేది కోడి, శుద్ధ కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకునే వాళ్ళకి.
ఇక దాని తర్వాత మనం టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్తే చూపుల విషయంలోకి, జాబుల విషయంలోకి కలర్ ఐడెంటిఫికేషన్, రంగు ఎంచుకోవడంలో మాత్రం మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు. మనం ఆడే దెబ్బలాటలో రంగు ఎదుటి కోడిని అంచనా వేయగలడం, మన కోడిని అంచనా వేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి కలర్ అప్డేట్ అనేది కంపల్సరీ వీడియో రూపంలో తెలుస్తుంది, కానీ రంగు ఎంచుకోవడం తెలియదు అనమాట. రంగు ఎంచుకోవడం తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దాంట్లో కన్ఫ్యూజ్ అయితే మాత్రం ఓడిపోతాం. కన్ఫ్యూజ్లు అనేవి కావద్దు. ఓకే, ఇక మనం టాపిక్ ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 8:20 వరకు. ఉదయం 6 గంటల నుంచి 8:20 మధ్యకాలం ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు వచ్చేటప్పటికి కోడి నెమల పింగళాలు. ఇక్కడ కోడి నెమల పింగళాలు అనేవి మెయిన్ అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ ఈ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాడుకోవడానికి కంపల్సరీ కోడి నెమల పింగళాలను మాత్రమే ఉపయోగించుకోండి. ఇక కోడి నెమల పింగళాల తరువాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి కోడి నెమళ్ళు, కోడి నెమల కక్కెరలు, తెల్ల నెమళ్ళు, కోడి పింగళాలు, కోడి పసుపు రంగు అబ్బరాసులు, కోడి మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తుంది ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగుల విషయానికి వస్తే ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి కాకి డేగలు, గట్టి కాకులు, శుద్ధ డేగలు, పచ్చకాకి డేగలు, ఎర్ర డేగలు, అన్ని రకాల పశ్చిమగల కాకులు, గట్టి కాకులు, పచ్చ కాకులు అనేవి ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కాకి చూపు అనేది ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. Okay friends, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం రంగు వచ్చేటికి డేగ పింగళాలు. ఇక్కడ డేగ పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోలు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డేగ పింగళాలను కనుక పెట్టుకున్నట్లయితే మనం కంపల్సరీ ఈ టైమ్స్లో విజయం అనేది సాధించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ డేగ పింగళాలే మెయిన్ రంగులు. అలాగే ఇక వాటి తరువాత డేగ పింగళాల తరువాత చూపులు గెలిచే రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి ఎర్ర పొలాలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి డేగలు, కోడి రసంగులు, కోడి ఎర్ర కక్కెరలు, కోడి ఎర్ర మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. మనం చూపులు కూడా వాటిని పర్ఫెక్ట్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి పక్కన ఓడిపోయే రంగులు కదా, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోండి. ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకుంటే మాత్రం సింపుల్గా గెలిచే అవకాశం ఉంటుంది అనమాట. ఇక్కడ ఓడిపోయే రంగుల యొక్క విషయానికి వచ్చి ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఈ టైమ్స్లో కాకి నెమళ్ళు, బాగా పశ్చిమగల సేతువాలు, పశ్చిమగల కాకులు, నల్లకట్ట అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, పచ్చకాకి నెమళ్ళు, సేతువాలు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:10 వరకు. 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేటప్పటికి కోడి కాకులు. కోడి కాకులు అనేవి టైమ్స్లో అన్ని రంగుల మీద గెలిచే రంగులు, మెయిన్ రంగులు అన్నమాట. కానీ మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే కోడి కాకులకు బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు అనేది కన్ఫర్మ్ పక్కా ఉండాలి. అలా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్న కోడి కాకులు కనుక లోపల బొంగ అనేది కంపల్సరీ తెలుపు ఉండాలి, కుసి కూడా తెలుపు ఉండాలి. అలాంటి కోడి కాకులే మెయిన్ రంగులు అన్నమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులు గెలిచిన కోడి కాకి డేగలు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, కాకులు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, ఎరుపుకు మించిన డేగలు, కోడి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి అంటే ఇది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రం పెట్టుకుంటేనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ నెమల పింగళాలు, డేగ పింగళాలు, పశ్చిమగాల సేతువాలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బరాసులు, పోలాలు, ఎర్ర బొట్ల సేతువాలు, ఈ రంగులన్నీ ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 1:30 నుంచి 3:40 వరకు. 1:30 నుంచి 3:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం రంగు వచ్చేప్పటికి ఎర్ర నెమళ్ళు. ఇక్కడ ఎర్ర నెమళ్ళు అనేవి మెయిన్ రంగులు అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మనం టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎక్కడ కోడి చూపు లేని బొంగ తెలుపు, కుసి తెలుపు అనేది అస్సలు ఉండకూడదు. అలాంటి ఎర్ర నెమళ్ళు కనుక మనం ఈ టైమ్స్లో ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక ఎర్ర నెమల తర్వాత చూపులు గెలిచేటప్పటికి కాకి నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, నల్లకట్టు నెమలి అబ్రాసులు, శుద్ధ డేగలు, నెమలి డేగలు అంటారు కదా అలాంటివి, కాకి డేగలు, నల్లకట్టు అబ్రాసులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి అంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. ఆ ఓడిపోయే రంగులు మాత్రం పెట్టుకుంటే మనం ఈ టైమ్స్లో కంపల్సరీ గెలుస్తాం. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి పింగళాలు, కోడి మైలాలు, బూడిద రంగు మైలాలు, కోడి కాకులు, కాకి పింగళాలు. ఇక్కడ మ్యాక్సిమం అన్ని రకాల కోడి చూపు పింగళాలు అనేవి ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు చెప్పకి నల్లబొట్ల సేతువాలు. ఇక్కడ నల్లబొట్ల సేతువాలు కానీ లేదంటే కాకి నెమలి పింగళాలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ రెండు రంగులే మెయిన్ రంగులు, నల్లబొట్ల సేతువాల లేదంటే కాకి నెమలి పింగళాల. ఈ రెండింటిని కనుక మనం ఇక్కడ ముసుగు పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. కానీ కాకి నెమలి పింగళాలు ఉంటాయి చూసారా, వాటికి బొంగ తెలుపు కానీ కుసి తెలుపు కానీ రెక్కలో కానీ తోకలో కానీ ఎక్కడ తెలుపు అనేది ఒక్క ఏగ కూడా ఉండకూడదు. అలాంటి వాటిని మాత్రం పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ నెమల పింగళాలు, కాకి నెమళ్ళు, పసిమగల కాకులు, సేతువాలు, పసిమగల సేతువాలు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం చూపులు గెలిచే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి రంగులు, చూపులు గెలుస్తాయి రంగులు. కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి డేగలు, శుద్ధ డేగలు, కోడి రసంగులు, కోడి ఎర్ర మేళాలు, కోడి మైలాలు, మిరపపండు డేగలు, కోడి ఎర్ర కక్కెరలు, కోడి నెమలి కక్కెరలు, ఇలాంటి రంగులు అన్నమాట. అన్ని రకాల కోడి చూపు అనేది ఇక్కడ లాస్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా చాలా మంచిది. ఓకే, ఇక మనకి డే అంటే పగల గురించి చెప్పింది కాబట్టి రాత్రి విషయానికి వద్దాం. రాత్రి విషయానికి వస్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైట్ 7 గంటల నుంచి 8:30 వరకు. ఒక గంట అనేది నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాను, మధ్యలో ఒక గంట మిస్ అవుతుంది కదా, ఆ గంట ఏంటంటే టైం చేంజింగ్ మూమెంట్స్ అనమాట. ఆ గంట సాయంత్రం అప్పుడు కొట్టవచ్చు, లేదంటే ఇవి కూడా ముందు ఏదో కన్ఫ్యూజ్ అనమాట. కనుక నేను ఎవరికి ఈ విషయం అనేది ఈ గంటలో విషయాలు ఏంటనేది చెప్పను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ అన్ని రంగుల మీద గెలిచే రంగు వచ్చేటప్పటికి కోడి నెమలి. ఇక్కడ తెల్ల నెమలి లేదంటే కోడి నెమలి అనేది మెయిన్ రంగు అనమాట. కనుక ఇక్కడ కోడి నెమలిని తెల్ల నెమలిని ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి కోడి నెమల పింగళాలు, కోడి నెమల కక్కెరలు, కోడి మైలాలు, కోడి పింగళాలు, తెల్ల నెమలు, తెల్ల కక్కెరలు, ఇవి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు.
చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి కాకి డేగలు, పచ్చ కాకి డేగలు, కట్టు కాకులు, శుద్ధ డేగలు, ఎరుపుకు మించిన డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 8:30 నుంచి 10:40 వరకు. రాత్రిపూట 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం రంగు వచ్చేటప్పటికి ఎర్ర పొలాలు. ఇక్కడ ఎర్ర పొలాలు అనేవి మెయిన్ అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. ఇక ఎర్ర పొలాల తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి డేగ పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి డేగలు, మిరపపండు డేగలు, కోడి రసంగులు, కోడి పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి ఎర్ర కక్కెరలు, ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు అన్నమాట ఇవి. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగులు మాత్రం పెట్టుకుంటేనే మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ గట్టి కాకి నెమళ్ళు, బాగా పశ్చిమగల కాకులు, నల్లకట్టు అబ్రాసులు, తొమ్మిది వన్నె కాకులు, నెమలి అబ్రాసులు, పచ్చ కాకులు, ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట 11 గంటల నుంచి 1:10 వరకు. 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచేటప్పటికి కోడి కాకి డేగలు. ఇక్కడ కోడి కాకి డేగలే పెట్టుకోవాలి. కోడి కాకి డేగలు అనేవి మెయిన్ రంగులు అన్నమాట. ఇక కోడి కాకి డేగల తర్వాత చూపులు గెలిచినప్పటికీ కోడి కాకులు, నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, పచ్చకాకి డేగలు, కాకి డేగలు, కోడి రసంగులు, కోడి మైలాలు, గట్టి కాకులు. గట్టి కాకులకు పశ్చిమ అనేది ఉండకూడదు, పశ్చిమ లేని గట్టి కాకులు. ఈ రంగులన్నీ కూడా చూపులు గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, బాగా పశ్చిమగాల సేతువాలు, తెల్ల నెమళ్ళు, నెమలి అబ్రాసులు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న రంగులు. కనుక ఈ రంగులన్నీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ అనేది మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్టు మన వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you your support.